నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. RenukaSwamy హత్య కేసులో నటుడు ఛాలెంజింగ్ స్టార్ Darshan, అతని ప్రియురాలు నటి పవిత్ర గౌడ్తో పాటు 14 మందికి 5 రోజుల పాటు బెంగళూరు ఆర్థిక నేరాల ప్రత్యేక కోర్టు పోలీస్ కస్టడీ విధించింది. ఈ కేసులో ఇప్పటి వరకు పోలీసులు 19 మందిని అరెస్ట్ చేశారు. శనివారం కస్టడీ ముగిశాక కోర్టులో హాజరుపరిచారు. Darshan, పవిత్ర గౌడ్, పవన్, రాఘవేంద్ర, నందీష్, జగదీష్, అనుకుమార్, వినయ్, నాగరాజ్, లక్ష్మణ్, దిలీప్, ప్రదోష్, కేశవమూర్తి అనే వారిని మరింత విచారించాలని, కాబట్టి కస్టడీ ఇవ్వాలని పోలీసులు కోరారు. దీంతో 5 రోజుల కస్టడీకి అనుమతించడంతో వారిని విచారణకు తరలించారు. కోర్టుకు తీసుకువచ్చిన సమయంలో ముఖం కనిపించకుండా పవిత్ర కొంగు కప్పుకుంది. జడ్జి ముందు విలపిస్తూ నిలబడింది. ప్రత్యేక న్యాయవాది నియామకం RenukaSwamy హత్య కేసులో పోలీసుల తరపున వాదించేందుకు ప్రత్యేక న్యాయవాది నియామకం RenukaSwamy హత్య కేసులో పోలీసుల తరపున వాదించేందుకు ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ప్రసన్న కుమార్ను సర్కార్ నియమించింది. RenukaSwamy హత్య కేసులో తనకు ఎటువంటి సంబంధం లేదని హీరో Darshan పదే పదే చెప్తున్నట్లు తెలిసింది. అయితే తాను పవిత్ర గౌడ్ కలిసి రేణుకాచార్యను ఉంచిన షెడ్కు వెళ్ళినట్లు ఒప్పుకున్నాడు Darshan. కాకపోతే Darshan ఏం చెప్పారంటే, సార్ నాకేం తెలీదు, RenukaSwamy ని తీసుకొస్తున్నట్లు నాకు ముందుగా చెప్పలేదు. బ్రుక్ రెస్టారెంట్లో స్నేహితులతో కలిసి మద్యం తాగుతుండగా పవన్ వచ్చి RenukaSwamy ని పట్టుకొచ్చామని చెప్పాడు. దాంతో పవిత్ర గౌడ్ను తీసుకుని షెడ్ వద్దకు వెళ్ళాను. క్షమాపణ చెప్పించి వార్నింగ్ ఇచ్చి వదిలేద్దామని అనుకున్నాను. పవిత్రను చూడగానే RenukaSwamy తప్పు జరిగింది, క్షమించమని వేడుకున్నాడు. దీంతో అతడికి ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఊరికి వెళ్ళిపోవాల్సిందిగా చెప్పి వచ్చేసాం. నేను షెడ్ నుండి బయటకు రాగానే వీళ్ళంతా కలిసి RenukaSwamy ని కొట్టి హత్య చేశారు. ఇంతకు మించి తనకేం తెలియదని చెప్తున్నాడు. షెడ్ వద్దకు Darshan, పవిత్ర కార్లు రావడం, శవం పడేసిన చోటు కూడా వారి కార్లు తిరిగినట్లు సీసీ కెమెరాల్లో ఉండడం ఇద్దరికీ క్లిష్టంగా మారింది. డి బోస్ ముఠా ఆగడాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అభిమాని చిత్రదుర్గకు చెందిన RenukaSwamy ని ఎలా హత్య చేసింది పోలీసులు వివరాలు లాగే కొద్దీ కొత్త సంగతులు బయటకు వస్తున్నాయి. 8వ తేదీ సాయంత్రం RenukaSwamy ని షెడ్లో బంధించి హింసించిన నిందితులు బిర్యానీ తెప్పించి మాంసం ముక్కలు నోట్లో కుక్కారు. లింగాయత్ కులానికి చెందిన RenukaSwamy పూర్తిగా శాకాహారి. ఆ సంగతి తెలిసి కావాలని అతనితో చనిపోయే ముందు బిర్యానీ తినిపించారు. బాస్ వస్తారు, ముక్కలు తిని రెడీగా ఉండు, తన్నులు తినడానికి బలం కావాలి కదా అంటూ ముఠా సభ్యులు అతన్ని హేళన చేశారు. నిందితుల్లో ఒకడైన దీపక్ పోలీసుల విచారణలో ఇదంతా చెప్పాడు.